వసూళ్లలో ఇండియన్ నెంబర్ 1 ఫిలింగా Pushpa 2 1831 కోట్ల వసూళ్లతో భారతీయ సినీ చరిత్రలో రికార్డులను తిరగరాసిన India number 1 hero icon star Allu Arjun. Indian box office పై పుష్పరాజ్ రూల్ 1831 కోట్ల వసూళ్లతో ఇండియన్ సినీ చరిత్రలో సరికొత్త రికార్డు. డిసెంబర్ 4న ప్రీమియర్ షోస్తో ఇండియన్ బాక్సాఫీస్ పై మొదలైన Pushpa 2 the rule వసూళ్ల రికార్డుల పరంపర సరికొత్త అధ్యాయాన్ని సృష్టించింది. కేవలం 32 రోజుల్లోనే భారతీయ సినీ చరిత్రలో ఇండియాలో అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా కొత్త రికార్డును క్రియేట్ చేసింది. కేవలం 32 రోజుల్లోనే 1831 కోట్ల రూపాయలు వసూలు చేసి పుష్ప the rule భారతీయ సినీ చరిత్రలో తన పేరు మీద తిరగరాసుకుంది. 1810 కోట్ల రూపాయల వసూలు చేసిన బాహుబలి 2 వసూళ్లను క్రాస్ చేసి Pushpa 2 కొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఐకాన్ స్టార్ Allu Arjun, బ్రిలియంట్ దర్శకుడు Sukumar ల కలయికలో రూపొందించిన Pushpa 2 the rule ఈ సెన్సేషన్ కాంబినేషన్ లో అత్యున్నత నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్, Sukumar రైటింగ్ సంస్థతో కలిసి ఈ ఇండియన్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సినిమాను నిర్మించింది. విడుదలకు ముందే ప్రీ రిలీజ్ బిజినెస్ లో ఇండియాలో సరికొత్త రికార్డును నెలకొల్పిన ఈ చిత్రం సినిమా విడుదల రోజు నుంచి ప్రీమియర్ రేస్ నుంచి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అందుకుంది. Allu Arjun నట విశ్వరూపంకు Sukumar వరల్డ్ క్లాస్ టేకింగ్ ప్రపంచ సినీ ప్రేమికులు ఫిదా అయిపోయారు. ముఖ్యంగా ఇండియాలో ఈ చిత్రం సృష్టించిన రికార్డుల పరంపరకు ఆకాశమే హద్దుగా ఉంది. సినిమా తొలి రోజు నుంచే 32 రోజుల వరకు వసూళ్లలో వరుసగా ఇండియా ఆల్ టైమ్ రికార్డులు సృష్టించిన తాజాగా ఈ చిత్రం కేవలం 32 రోజుల్లో 1831 కోట్లు వసూలు చేసి ఇండియా చరిత్రలో ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ఒక్క రికార్డు ప్రకటించే లోపే మరో కొత్త రికార్డును Pushpa 2 సాధించి రికార్డులు సాధించడంలో కూడా ఓ రికార్డును క్రియేట్ చేసింది. ఈ చిత్రం యావత్ భారతీయ సినీ పరిశ్రమను సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తుంది. దర్శకుడు Sukumar కూడా భారతదేశం గర్వించదగ్గ దర్శకుడిగా టాప్ పొజిషన్లో ఉన్నాడు.